ప్రియమైన మిత్రులారా, వాస్తవంగా విద్యుత్ సంస్థలో జరుగుతున్న అవకతవకల గురించి ఇప్పుడున్న యాజమాన్యం వెలికి తీయడం ఆనందదాయకం, చాలా సంతోషకం. కానీ మొన్న నేను ఒక వీడియో చూశాను, హరీష్ రావు గారు హరీష్ రావు గారు మరి ఆయన మాటల్లో విశ్వసనీయత లేదని నాకు అర్థమైంది. కేవలం ఓట్ల కోసం జనాల్ని మభ్యపెట్టి, ఉద్యోగస్తులు మభ్యపెట్టి, లేదా యువకుల్ని నట్టేట ముంచైనా సరే ఓట్లు సాధించాలని భావించడం తప్పు సార్. ఎందుకంటే మాకు ఏ పార్టీ అనేది ముఖ్యం కాదు. మాకు రాజకీయాల్లో వ్యక్తి ఏ పార్టీని కాదు, ఏ పార్టీ ఓడిని చూస్తారని జనాలు. మేము కూడా ఇప్పటికీ కూడా మేము హరీష్ రావు అంటే చాలా మంచిగా అభిప్రాయం ఉండే, కానీ హరీష్ రావు చేసే పనులన్నీ కేవలం ఓట్ల కోసమే, ఓట్ల కోసమే అని అర్థమైంది. ఎందుకంటే ఏనాడైనా సరే ఎవరైనా ఇబ్బంది, తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్నప్పుడు నేను ఉన్నానని భరోసా ఇవ్వలేని దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారా అంటే ఆ దుర్మార్గులు ఎక్కడంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లోని ఇంతవరకు మనం చవి చూసాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మనము నిజంగా అన్నీ పోగొట్టుకున్నామండి. జైలు పాలు కూడా అయ్యాము, రకరకాలుగా దొంగదారిన దొడ్డిదారిన కేసులు పెట్టిన మరియు అక్రమ మార్గంలో కేసులు పెట్టినా కూడా భరించాము. కానీ అప్పుడు కేసీఆర్ ఏమన్నారంటే, ఎస్ ఇటువంటి కేసులు ఎన్ని దొంగ కేసులు, లంగా కేసులు, అడ్డమ కేసులు, ఏ కేసులు, సిబిఐ, ఏసీబీ, ఏ కేసు ఉన్నా కూడా తుంగలో తొక్కుతామని అందరి సాక్షిగా అన్నారు. అప్పుడు నిజంగా మేమందరం ఎస్ నిజంగా నాయకుడు అంటే కేసీఆర్ అనుకున్నాం. కానీ అవకాశవాది కేసీఆర్ అని ఇప్పుడు తెలిసింది. ఎందుకు తెలిసింది? రెండు సార్లు ముఖ్యమంత్రి అయినా కూడా సరే ఈ రోజు ఆ రోజు చేస్తాడు చేస్తాడు అనుకున్నాం. కానీ జనాల్ని కేవలం ఓట్ల కోసం మభ్యపెట్టి ఓట్ల జనాకర్షణ పథకాల్ని జనాల్ని చూపించి బయట పడాలని చూసే రకంగా భావించాము. కానీ మొన్న ఒక పేపర్లో నేను చూశాను, ఏమని, మన హరీష్ రావు గారు కూడా కేవలం నిజంగా అంత దిగజారుడు రాజకీయం చేసి మమ్మల్ని మా పొట్టగొట్టి మమ్మల్ని మా జీవితాన్ని సర్వనాశనం చూసి అంధకారం నెట్టినా కూడా మేము పోనీలే అనుకున్నాం. కానీ ఇప్పుడు ఎటువంటి చిలక పలుకులు పలుకుతున్నారు మన హరీష్ రావు గారు అంటే, ఎస్ ఎవరికైనా సరే అన్యాయం జరగదు, ఎవరికైనా అన్యాయం జరిగినా కూడా లీగల్ సెక్షన్ ఏర్పాటు చేస్తాం. మా యొక్క తెలంగాణ బిడ్డలకు ఏ ఒక్కరి మీద అక్రమ కేసులు ఉన్నా కూడా ఎవరైనా అక్రమంగా ఇరికి, అరే భయ్ ఇంతకుముందు ఇరికిచ్చిన కేసులే రెండు వేల పదిలో ఇరికిపోయిన కేసులనే ఇంకా ఎవరు ఏం చేయకుండా చేస్తామని చెప్పి మాట తప్పిన మీ మామగారిని అడగలేని హరీష్ రావు గారు ఇటువంటి పేపర్లు కూడా మీకు చూపిస్తానండి. లీగల్ సెల్ ఏర్పాటు చేస్తాను, మరి అందరికీ న్యాయం చేస్తాను, ఎవరి మీద అయినా కేసులు ఉన్నా కూడా మేము చేస్తామని ఈ చిలక పలుకులు మాట ఎవరు నమ్ముతారు? ఇంకొకటి, అసలు వాస్తవంగా మేము విద్యుత్ శాఖలో ఉద్యోగస్తులు, ఆర్టిజన్స్ అందరూ బాధపడేది ఎక్కడంటే హరీష్ రావు గారి దగ్గర నిజంగా విశ్వసనీయత కానీ, నీతి కానీ, నిజాయితీ కానీ ఉంటే నిన్న ఈ మధ్య అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముద్దుబిడ్డ డైనమిక్ మరియు ఆణిముత్యం లాంటి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఎస్ అత్యధికంగా విద్యుత్ సంస్థలో బకాయిలు ఎక్కడ ఉన్నాయంటే గజ్వేల్, గజ్వేల్, సిద్దిపేట్ మరియు ఓల్డ్ సిటీ అని చెప్పడం జరిగింది. మరి గజ్వేల్లో మీ మామగారు ఎందుకు వసూలు చేయలేకపోయారు? మీరు సిద్దిపేటలో ఉండి ఎందుకు చేయలేకపోయారు? దయచేసి ఇప్పుడు సిద్దిపేటలో ఎంత అంటే దాదాపు రెవెన్యూ లోటులో ఉంది, ఇంకా వసూలు కావాల్సిన ఎంత ఉందంటే దాదాపు మోర్ దాన్ అరవై అంటే అరవై ఒక్క శాతం దాకా.
అరవై ఒక్క శాతం దాకా గజ్వేల్లో ఇంకా వసూలు కావాల్సిన యాభై శాతం. అదేవిధంగా సిద్దిపేటలో అరవై ఒక్క శాతం, ఓల్డ్ సిటీలో నలభై మూడు శాతం. ఓల్డ్ సిటీలో సోదరులు పక్కన పెడదాం, గజ్వేల్ పక్కన పెడదాం, పైకి తీసుకొచ్చి ఇప్పుడు ఉన్న సీఎండీలకి నమస్కారం చేస్తూ ఈ యొక్క ప్రక్షాళనలో భాగంగా మీ ఏరియాలో కూడా నిజంగా ఎస్ మేము రికవరీ చేపిస్తాము, లేక మేమైనా చెల్లిస్తామని మీరైనా చెల్లించండి.
అరవై ఒక్క శాతం.
మిమ్మల్ని నమ్మి ఓటు పెట్టారు కాబట్టి మీరే కావాలని ఈ యొక్క బిల్లులు చెల్లించకుండా అడ్డుపడ్డారనే భ్రమ నుండి ఎస్ మీ దగ్గర కూడా నీతి ఉంది, నిజాయితీ ఉందని తెలవాలంటే విద్యుత్ సంస్థ బాగుపడాలంటే మీ చేయూత అవసరం. కాబట్టి కళ్ళ ఇటువంటి దానికి సహకరించండి. కానీ ఆ కేసులు తీస్తాం, మేము కాపాడదాం, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ మీద ఏమైనా కేసెస్ చేస్తాం, ఇది తప్పుడు మార్గం. మీరు ఇంతకుముందు కేసులు తీస్తామన్న కేసుని మీ మామగారు తీయలేదు, మీరు కూడా పీకలేదు, మీరు ఏం చేయలేరు. కాబట్టి ఇక నుంచైనా జనాల్ని గొర్రెల మందలాగా, జనాల్ని తెలివి లేదు, ఉద్యోగస్తులు తెలివి తక్కువళ్ళు, నిరుద్యోగులు నిజంగా అమాయకులు, వాళ్ళు కూడా ఏం చేయలేరు అనేది భ్రమ నుండి బయటకు వచ్చి అందరికీ న్యాయం జరగాలంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి మీరు కూడా మద్దతు ఇచ్చి మీరు చేసిన తప్పులను ఒప్పుకొని ఎస్ మా మామగారు తప్పు చెప్పారు, మాట చెప్పారు, తప్పారు, మేము సిగ్గుపడ్డామని సిగ్గుతో తలదించుకొని ఇప్పటికైనా అందరికీ న్యాయం జరిగేలా మీరు కూడా సహకరించండి. కానీ జనాల్ని ఇంకా రెచ్చగొట్టి ఓట్ల కోసం ఓట్లను జనాల్ని మభ్యపెట్టి ఇంకా ఏదో సాధించాలనుకోవడం మూర్ఖత్వం. కాబట్టి మేము నేను కూడా నేను మాట్లాడే మాటలు నాకు ఎందుకంటే ఇప్పుడు నాకు ఎంత ఇబ్బంది పెట్టినా ఓకే, నో ప్రాబ్లం, ఆల్రెడీ పడ్డా కాబట్టి ఇంకేం చేయలేరు. కాబట్టి ఇంకా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరి దృష్ట్యా అందరి బాధలని అర్థం చేసుకున్నా కాబట్టి, అందరి చీకటి కోణాలని అర్థం చేసుకున్నా కాబట్టి ఇంకా హరీష్ రావు గారు కూడా మనసు మారు మనసుతో ముందుకు వచ్చి అందరికీ న్యాయం జరిగేటట్టు చూడాలని, చూడాలంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయి దండం పెట్టి మా మామగారు మాట ఇచ్చిన మాట వాస్తవమే, తప్పిన మాట ముమ్మాటికి వాస్తవమే, మేము సిగ్గుపడుతున్నామని చెప్పి అయ్యా నువ్వైనా సరే ఆ పాత కేసులతో పాటు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్న కేసులు తొలగించడమే కాక ఇంకా ఏమైనా ఇబ్బందుల పాలున్న అధికారులపై ఈ తప్పుడు ఉద్యోగస్తులు కానీ లేదా ఈ బకాయిల విషయంలో మీరు ఫెయిల్ అయ్యారు కాబట్టి ఈ బకాయిల విషయంలో కూడా మీరు తోడ్పాటు ఇవ్వటం, విద్యుత్ సంస్థని అగ్రగామిగా నిలబడేటట్టు మీరు కూడా చేస్తారని ఆశిస్తున్న ప్రజలతో పాటు మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం మనం ఉండాలి. అందరికీ నమస్కారం.